చిన్నగూడూరు మండలంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు రావుల రామరెడ్డి నివాసంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి సుదగాని నగేష్ గౌడ్ మాట్లాడుతూ స్వలాభం కోసం మా నాయకుడైన రావుల రామరెడ్డిపై సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేయడం సరికాదని బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించి అన్నారు.
రావుల రామరెడ్డి గారి నివాసంలో డోర్నకల్ నియోజకవర్గ ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ గారి ఆదేశానుసారం సోషల్ మీడియాలో వచ్చినటువంటి కథనాలను అవాస్తవాన్ని చెప్పడానికి ఈరోజు పత్రికా మిత్రుల ద్వారా సమావేశం ఏర్పాటు చేయడం అనేది. మరి గతంలో అంటే రెండు వేల పద్నాలుగులో కూడా వారి రాజకీయ పత్రికా ముసుగులో ఉండి వారి రాజకీయ స్వార్థం కోసం బురద జల్లిన ప్రయత్నాలు కూడా గతంలో జరిగినాయి. మరి మళ్ళీ ఈ రోజు కూడా సోషల్ సోషల్ మీడియాల ద్వారా కొన్ని కథనాలను ప్రచురించి అవాస్తవంగా సోషల్ మీడియాలో పెట్టడం సరికాదని చెప్పడం కూడా ఈ సం తెలియజేయడం జరుగుతుంది. మా ఎమ్మెల్యే గారు ఒకటే, చిన్నగూడూరులో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లను పేదవారికే అందేలా చేయాలని మరిపెడ మండలంలో విజయోత్సవ సభలో గాని మరి చిన్నగూడూరు గ్రామంలో కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే లబ్ధిదారుల దగ్గర డబ్బులు వసూలు చేసిరో వారిపై చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా పేదవారికి ఇల్లు చెందేలాగా చూడాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి కానీ మరి ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్టు గతంలో మాజీ ఎమ్మెల్యే గారు మా పార్టీ కార్యకర్తలకే మా లీడర్లకే ఇవ్వాలని చెప్పుకున్నటువంటి ఎమ్మెల్యే గారు మరి వారి కూడా ఈ డబుల్ బెడ్రూమ్ లో వాటా ఉన్నదన్నటువంటిది లబ్ధిదారులు బాజాబ్తూ చెప్పడం జరిగింది. మరి లక్ష డెబ్బై వేలలో ఎవరెవరు ఎంత వాటా చెందిందో మరి ఆ వారిని కూడా బయటికి రావడం తీసుకురావడం కూడా జరుగుతుంది. కానీ మా దగ్గరికి వచ్చినటువంటి లబ్ధిదారులు తీసుకున్నటువంటి డబ్బులు తీసుకున్నటువంటి వ్యక్తులు మా గౌరవనీయులు రామరెడ్డి గారిని కలిసినందుకు కొంతమంది సోషల్ మీడియా ద్వారా ఏదో జరిగింది ఏదో పోతుందని అవాస్తపు రాతలు రాసి వారి పేరు ప్రతిష్టలను భంగం చేసి వారి రాజకీయ స్వలాభం కోసం చేయాలని చూస చూస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది. బీఆర్ఎస్ నాయకులే పెద్దల దగ్గరికి వచ్చి మేము చేసింది తప్పు, వాస్తవమే, దీనికి ఎలాంటి పరిష్కారం చేస్తారో మీరే దీన్ని అందరి ద్వారా చేయాలని చెప్పి వారి గోడును ఇక్కడ వెల్లవించుకోవడం జరిగితే వారేమో తప్పుడు ప్రచారాలు తప్పుడు కథనాలను ప్రచురించి వారి స్వలాభం కోసం చూసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి పత్రికల ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మా మాకొకటే మా గ్రామంలో గతంలో మండలాన్ని కొట్లాడి తెచ్చుకున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిన విషయం. మరి ఈనాడు మండలాన్ని డెవలప్మెంట్ ఏ విధంగా చేసుకోవాలి, మరి గ్రామాభివృద్ధి ఏ విధంగా చేసుకోవాలనేటువంటి ఉద్దేశంలో పెద్దలు రామరెడ్డి గారు ఆలోచిస్తూ ఉంటే వారి స్వార్థాల కోసం ఇలాంటి కథనాలు రాయడం ఎంతవరకు సమంజసమో మరి పత్రికా మిత్రులు మీరే ఈ ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవరి దగ్గర లబ్ధిదారులు పేదవారు ఎవరైనా సరే ఉన్నా వారి దగ్గర ఏ ఒక్క రూపాయి తీసుకోకుండా వారికి ఇవ్వడం జరుగుతుంది తప్ప ఎమ్మెల్యే గారు ఒకటే చెప్పారు, ఎవరైతే పేదవారు ఉన్నారో వారికే డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడం జరుగుతుంది, ఒక్క రూపాయి కానీ ఎవరి దగ్గర తీసుకోవడం జరగదు.
మరి ఉచిక పంపిణీ విషయంలో కూడా ఎమ్మెల్యే గారు గతంలో కూడా చెప్పిండు, గ్రామంలో జరిగేటువంటి ఎవరికైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటే వారు ఉసుకని తీసుకొని తోలుకోవచ్చు. కానీ ఉసుకను బయటికి అంటే బయటి పట్టణాలకు కనుక పంపిస్తే వాటిపై చర్య తీసుకో తీసుకోవడానికి గట్టి చర్య తీసుకోవాలని చెప్పడం కూడా జరిగింది. మన గ్రామంలో ఉన్నటువంటి వారు ఎవరైనా ఇల్లు కట్టుకుంటే ఎంఆర్ఓ గారి దగ్గర కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారి దగ్గర కానీ అందరినీ కలిసి నేను ఇల్లు కట్టుకుంటానా, నాకు ఉసుక కావాలని చెప్పి వారి దగ్గర పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకోండి. కానీ ఈ కట్టుకునే లబ్ధిదారుడు ఉసుక దోలే యజమాని కానీ ఇద్దరు ఒకటై వేరే మహబూబాద్ కానీ బంగ్లా కానీ తొర్రూరు కానీ ఇంకెక్కడికైనా పంపించడం జరిగితే మాత్రం వారిపైన కానీ ట్రాక్టర్ యజమాని పైన కూడా చర్య తీసుకోవాల్సి వస్తుందని చెప్పడం కూడా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది.